Hi friends, welcome to my channel. Deepa D N A రిపోర్ట్స్ని శివన్నారాయణ చేతిలో పెట్టి చనిపోయిన శ్రీధర్ జ్యోత్స్నాని అరెస్టు చేయించిన కార్తిక్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. యాగం జరిపించే రోజు ఇక దీప జాతకం అయితే చాలా బాగుంది, తన అమ్మా నాన్నకి తను దగ్గరవుతుంది అంటూ గురువుగారు అయితే చెప్తారు. అసలు అమ్మా నాన్న ఎవరో తెలియని దీనికి అమ్మా నాన్నకి దగ్గర అవడం ఏంటో అని పారిజాతం జ్యోత్స్నతో అంటూ ఉంటుంది. ఏమో తెలియదు కదా పారు, వాళ్ళ అమ్మా నాన్న ఇక్కడే దగ్గరలో ఉన్నారేమో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. చూసావా గ్రాని, బావకు అన్నీ తెలిసినట్టు ఎలా మాట్లాడుతున్నాడో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అన్నీ తెలుసంటే దీప వాళ్ళ అమ్మా నాన్న ఎవరో కార్తీక్కి తెలుసంటావా? తెలిస్తే చెప్పేస్తాడు కదా, దాంట్లో దాచేదేముంది అని అంటూ ఉంటుంది పారిజాతం. లేదు గ్రాని, బావకెవరో అసలు దీప వాళ్ళ అమ్మా నాన్న ఎవరో తెలుసు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. దీప అమ్మా నాన్న ఎవరో కార్తీక్కి తెలిస్తే నీకు టెన్షన్ ఎందుకే అని అంటూ ఉంటుంది పారిజాతం జ్యోత్స్నతో. నాకు కాకుండా ఇంకెవరికి ఉంటుంది, అది ఇంటి వారసురాలని వాళ్ళిద్దరికీ తెలిసిపోయి ఉంటుందని నేను అనుకుంటున్నాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. తరువాత ఇంకా అదే ఫంక్షన్కి అనసూయ కూడా వస్తుంది. దాసు అందరూ కూడా వస్తారు. అప్పుడే ఇక అనసూయ అయితే దాసు దగ్గరికి వచ్చి ఆ రోజు దీప అమ్మా నాన్న ఎవరు అంటే త్వరలోనే దీప అమ్మా నాన్న ఎవరో తెలుస్తుందన్నారు. మా తమ్ముడు ఫోటోని మీ బ్యాగ్లోనే పెట్టుకొని తిరిగారు అంటే దీప వాళ్ళ అమ్మా నాన్న గురించి కూడా మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఇప్పటికైనా దీప వాళ్ళ అమ్మా నాన్న ఎవరో చెప్పండి అని అంటూ దాసుని అడుగుతూ ఉంటుంది అనసూయ. ఇక దాసు అనసూయ మాట్లాడుకునే మాటల్ని వినేస్తాడు శ్రీధర్ అయితే. ఇక శ్రీధర్ వినేసి అంటూ ఉంటాడు. అనసూయతో దాసు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక దాసు బయటికి వస్తుంది. ఎవరు అనేది త్వరలోనే బయటపడుతుందని చెప్పి అనసూయతో చెప్పి వెళ్ళిపోయిన తర్వాత అనసూయ దగ్గరికి శ్రీధర్ అయితే వచ్చి దీప అమ్మా నాన్న ఎవరో దాసుకి తెలియడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అనసూయ అయితే ఒకరోజు దాసుగారు నా దగ్గరికి వచ్చి మా తమ్ముడు ఫోటోని చూపించి దీప అమ్మా నాన్న వీళ్ళు కాదు కదా, మీ తమ్ముడు దీపని పెంచుకున్నాడు కదా అని చెప్పి వివరాలన్నీ కూడా అడిగాడు. అప్పుడే దీప అమ్మా నాన్న ఎవరో తెలుసని కూడా చెప్పాడు. అసలు ఎవరో కూడా ఇప్పటి వరకు చెప్పడం లేదు, నిజం బయటపడుతుంది అని అంటున్నాడు తప్ప అసలు నిజమేంటో చెప్పడం లేదు అని అంటూ అనసూయ అయితే అంటుంది. అదేంటి, దీప అమ్మా నాన్న దాసుకి తెలిసినప్పుడు దాసు చెప్పేస్తే పోతుంది కదా, ఇందాక జ్యోత్స్న అందరి ముందు దీపని అవమానిస్తూ ఉన్నా దాసు మౌనంగా ఉన్నాడు తప్ప ఏమి సమాధానం ఎందుకు చెప్పలేదు అని అనుకుంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. తర్వాత ఇక జ్యోత్స్న అయితే పారిజాతంతో మాట్లాడుతూ ఉంటుంది. పారిజాతంతో మాట్లాడుతూ గ్రాని, నువ్వు మాత్రం నాన్నకి చెప్పాలి, అసలు నా గురించి ఎవ్వరికీ కూడా చెప్పొద్దని. ఆయన కోపంలో ఎవరితో ఏ నిజం చెప్తాడో అని భయమేస్తుంది. నేను ఇంటి వారసురాల్ని కాదన్న విషయం, తన కూతుర్నే అన్న విషయం, చిన్నప్పుడు నువ్వు తాత మీద కోపంతో బిడ్డల్ని మార్చేశావని ఎవరికైనా చెప్తే మాత్రం అప్పుడు మన కొంప కొల్లేరైపోతుంది. మనం అనుకుంటున్న ఈ ఆస్తి మనకి దక్కదు, బావా కూడా నాకు దక్కడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక అవన్నీ కూడా తెలుసుకుంటాడు శ్రీధర్ అయితే. ఇక శ్రీధర్ ఒక్కసారి జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదని తెలుసుకున్న తర్వాత అప్పుడు శ్రీధర్లో అనుమానమైతే మొదలవుతుంది. ఇటేమో దీప అమ్మా నాన్న ఎవరో దాసు చెప్పడం లేదు, ఇటు చూస్తే జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు. ఒకవేళ అప్పుడు బిడ్డల్ని మార్చేటప్పుడు బస్టాండ్లో ఉన్న దీపని తీసుకువచ్చి కుబేర పెంచుకున్నాడా? దీపే ఇంటి వారసురాలా? అందుకే కార్తిక్ గాడు ఆ రోజు దీపని ఆ ఇంటికి దగ్గర చెయ్యాలని చెప్పి అన్నాడా? అసలు ఏం జరుగుతుంది? దీప అమ్మా నాన్న ఎవరో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అనుకుంటూ శ్రీధర్ అయితే ఇక దీపకి తెలియకుండా తన తల వెంట్రుకలు అలాగే దశరథ తల వెంట్రుకలు అయితే సంపాదిస్తాడు. ఇద్దరు తల వెంట్రుకలు తీసుకువెళ్ళి డిఎన్ఏ టెస్ట్కి ఇస్తాడు. ఇక డిఎన్ఏ టెస్ట్కి ఇచ్చిన తర్వాత అప్పుడే ఇంకా డిఎన్ఏ రిపోర్ట్స్ అయితే వస్తాయి. డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఇక జ్యోత్స్న అయితే ఇంటి వారసురాలు కాదని దీపే ఇంటి వారసురాలన్న విషయాన్ని తెలుసుకుంటాడు శ్రీధర్. అలా తెలుసుకున్న తర్వాత అప్పుడే జ్యోత్స్నకి ఫోన్ చేస్తాడు. జ్యోత్స్నకి ఫోన్ చేసి నువ్వు ఆ ఇంటి వారసురాలువి కాదని నాకు నిజం తెలిసిపోయింది అని అంటూ శ్రీధర్ అయితే జ్యోత్స్నకి షాకిస్తాడు. అప్పుడు అది విని ఇప్పుడు నువ్వెక్కడున్నావు మావయ్య అని అడుగుతూ ఉంటే నేను నీతో మాట్లాడాలి, ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే శ్రీధర్ అయితే తను తనతో మాట్లాడాలని అనేసరికి అప్పుడే పలానా చోట ఉన్నానని చెప్తాడు. తర్వాత శివన్నారాయణకి కూడా ఫోన్ చేసి మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి మావయ్య గారు అని కూడా రమ్మంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే మావయ్యకి తెలిసిన నిజం ఎవ్వరి ముందు కూడా బయట పెట్టకూడదు, మావయ్య పలానా చోట ఉన్నాడని చెప్పాడు కదా, చెప్తాను మావయ్య సంగతి, ఈ లోకంలోనే లేకుండా చేస్తాను అని అనుకుంటూ జ్యోత్స్న రౌడీలకి ఫోన్ చేస్తుంది. రౌడీలకి ఫోన్ చేసి ఇక జ్యోత్స్న అయితే ఫోటో పంపించి ఫలానా ఏరియాలో ఇతను ఉంటాడు, ఇతన్ని ఫినిష్ చేసేయండి అని అంటూ వాళ్ళకైతే చెప్తుంది. అప్పుడే ఇక రౌడీలు అయితే శ్రీధర్ ఒంటరిగా నుంచొని కార్ దగ్గర ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఇంకా కత్తితో శ్రీధర్ని పొడి చేసి వెళ్ళిపోతారు రౌడీలు. ఇక రౌడీలు కత్తితో శ్రీధర్ని పొడి చేసడంతో స్పృహ కోల్పోతాడు శ్రీధర్. చనిపోయాడనుకొని రౌడీలు అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే ఇక శివన్నారాయణ శ్రీధర్ ఏదో మాట్లాడాలని అక్కడికైతే వస్తాడు. వచ్చిన శివన్నారాయణ శ్రీధర్ని చూసి ఇలా అంటూ ఉంటాడు.
శ్రీధర్ ఏమైంది శ్రీధర్ అని కంగారు పడుతూ శ్రీధర్ని అయితే చూస్తాడు. అప్పుడే ఇక శ్రీధర్ అయితే స్పృహలోనే ఉంటాడు. స్పృహలో ఉన్న శ్రీధర్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్తే వెళ్తాడు శివన్నారాయణ. అప్పుడే శ్రీధర్కి సీరియస్గా ఉందని డాక్టర్లు అయితే చెప్పడంతో ఒక్కసారి కుప్పకూలిపోతాడు శివన్నారాయణ అయితే. స్పృహలోకి వచ్చిన శ్రీధర్ అయితే వెంటనే ఇక శివన్నారాయణతో మాట్లాడాలని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీధర్ శివన్నారాయణతో ఇలా చెప్తూ ఉంటాడు, మావయ్య గారు మీ ఇంటి వారసురాలు విషయంలో మోసం జరిగింది. జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు, దాసు కూతురు. పారిజాతం అత్తయ్య మీ మీద కోపంతో మీ ఇంటి వారసురాల్ని తన కొడుకు కూతుర్ని మార్చేసింది. మీ ఇంటి అసలు వారసురాలు ఎవరో కాదు, దీపే. ఇదిగోండి, ఇది నా కార్లో డిఎన్ఏ టెస్టు. ఈ డిఎన్ఏ టెస్ట్ రిపోర్టు ఎవరిదో కాదు, దీపకి బావ దశరథకి చేయించాను. దీంట్లో దీపే మీ ఇంటి వారసురాలని తేలింది అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అది విని ఇక ఎంతో బాధపడుతూ ఉంటాడు శివన్నారాయణ. పారిజాతం చేసిన పనికి ఇక కుప్పకూలిపోతాడు. అప్పుడే శ్రీధర్ అలా చెప్తూనే చనిపోతాడు. దాంతో ఇక శ్రీధర్ చనిపోవడంతో శివన్నారాయణ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీధర్ ఇలా చనిపోయాడని తెలుసుకొని కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక కాంచన అయితే శ్రీధర్ తనని ఆ భోజనం పెట్టమని కలిసి తిందామని ఉంది. నేనంటే ఇష్టం లేదా, నా మీద కోపం పోలేదా అని శ్రీధర్ మాట్లాడిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకొని కుమిలిపోతూ ఉంటాడు. మొత్తం అయిపోయిన తరువాత ఇక బాధపడుతున్న కార్తీక్ దగ్గరికి వచ్చి శివన్నారాయణ అయితే జరిగిందంతా చెప్తాడు. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక కార్తీక్ షాక్ అయిపోతూ, ఈ విషయం నాకు ముందే తెలుసు తాత, కానీ ఈ నిజం తెలిసిన తరువాత మా నాన్న చనిపోయాడంటే దానికి కారణం ఖచ్చితంగా జ్యోత్స్నానే అయి ఉంటుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏమంటున్నావురా నువ్వు, జ్యోత్స్న మనిషిని చంపేంత దుర్మార్గురాలా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అవును తాత, జ్యోత్స్న గురించి నీకు తెలీదు. జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, దీపే ఇంటి వారసురాలని నాకు ఎప్పుడో తెలుసు. కానీ ఆ నిజాన్ని నేను బయట పెట్టుకుపోవడానికి కారణం కూడా ఇదే. సొంత తండ్రిని నిజం చెప్పడానికి వస్తూ ఉంటే కర్రతో తల మీద కొట్టి చంపాలని చూసిన దుర్మార్గురాలు జ్యోత్స్న. అలాంటిది మా నాన్నకి నిజం తెలిసిందంటే ఖచ్చితంగా జ్యోత్స్న మా నాన్ని చంపడానికి రౌడీల్ని పంపించే ఉంటుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ వెంటనే శ్రీధర్ ఫోన్ అయితే చెక్ చేస్తాడు. శివన్నారాయణకి ఫోన్ చేయకముందు శ్రీధర్ జ్యోత్స్నాకైతే ఫోన్ చేస్తాడు. జ్యోత్స్నాకి ఫోన్ చేయడంతో అప్పుడు క్లారిటీ వచ్చేస్తుంది కార్తీక్కి. పోలీసుల్ని పిలుస్తాడు. పోలీసుల్ని పిలిపించి ఇక జ్యోత్స్నానైతే మా నాన్నని చంపించింది నువ్వే అని నిజాలన్నీ బయటపెట్టి జ్యోత్స్నని అరెస్ట్ చేయిస్తాడు కార్తీక్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.